హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇలా నాలాగా ఎవరు పొరపాటు అయితే చేయొద్దని నేనైతే ఈ వీడియో తీస్తున్నానండి. చికెన్ రెడీ చేద్దామని నేనైతే ఇంకా పిల్లలకు స్కూల్ అవుతుంది, స్కూల్కు టైం అవుతుంది కదా అనేసి కడాయి పెట్టి నూనె అయితే వేసినానండి. అప్పుడే ఒక ఆమె తెలిసిన ఆమె ఇంటి దగ్గరికి వచ్చి మా పిల్లలకు జలుబు చేసింది, కొద్దిగా తులసాకి ఇవ్వవా అని పిలిచింది. నేనైతే వెళ్ళిన ఒక టూ మినిట్స్ అలా మాట్లాడినానండి, అంతే. నూనె వేసినానా అట్లే గ్యాస్ ఆఫ్ చేయకోకుండా వెళ్ళినా అనమాట. ఆ నూనె అంతా ఇట్లా ఎండిపోయి ఇట్లా కాలిపోయిందండి. ఇంకా ఆ తర్వాత అయితే ఇట్లా మసిపాత మసిపాత కూడా ఇట్లా అంత కాలిపోయిందండి, హెవీగా అయిందండి. నేను ఇంకా ఆమెతో మాట్లాడి ఇంట్లోకి వచ్చేసరికి ఫ్రిడ్జ్లో అయితే కనిపిస్తుంది అనమాట, ఎక్కువ మంట వచ్చేస్తుంది. ఇంకా నాకైతే గబగబా భయం వేసి వచ్చేసినానండి. ఇంకా వచ్చి భయపడకుండా ఇంకా గ్లాస్తో వాటర్ అయితే తీసేసుకొని వాటర్ అయితే వేసేసరికి ఇదైతే ఇట్లా వచ్చిందండి. పెట్టిన ఇటుపక్క మసిగుడ్డ ఉండిందండి, ఇటుకు ఇట్లా వేసిందానా మసిపాత వేసింటే వేసినానండి. ఒక టూ మినిట్స్కే ఇల్లంతా అల్లకొల్లలం లాగా అయిపోయింది. నాకైతే చాలా భయం వేసిందండి. నూనె కూడా ఏం లేదు, నేను ఇంకా వాటర్ వేసిన అప్పుడే ఇంకా ఫాస్ట్గా వచ్చేసి దీని మీద మసిగుడ్డ మీద వాటర్ అయితే వేసేసినానండి. చాలా భయం వేసింది, అమ్మో ఇంకా టూ మినిట్స్ ఆమెతో మాట్లాడింటే ఇంకా ఇల్లంతా పేలిపోయేదే అనే భయం అయితే వచ్చేసిందండి నాకైతే. నాలాగా మీరు ఇట్లా ఫేస్ చేయొద్దని నేనైతే ఈ వీడియో తీసి పెడుతున్నా. నచ్చితే లైక్ చేయండి, నాలాగా పొరపాటు ఎవరు చెయ్యకండి, నాలాగా పొరపాటు చేయకూడదని ఈ వీడియో అయితే తీస్తున్నా. బీ కేర్ఫుల్ అండి, గా ఉండాలి. మనం ఎవరు వచ్చినా కూడా ముందు మాట్లాడతాం కాబట్టి ఏదైనా పని చేస్తున్నా సరే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని వాళ్ళతో ఒక వన్ మినిట్ కానీ టూ మినిట్స్ కానీ ఆఫ్ చేసుకొని మాట్లాడాలండి. నేనైతే మర్చిపోయి ఇంకా వచ్చేసరికి నాకైతే గబగబా మంటలు వచ్చేసినాయి, భయం వేసిందండి. అమ్మో ఇంకా రెండు నిమిషాలు ఉంటే ఉండేదాన్నో పోయేదాన్నో అనిపించిందండి, అంత భయం వేసింది. ఇంకా భయపడకుండా గబగబా అయితే వాటర్ వేసేసినానండి. ఏముందండి, ఇది గ్యాస్ పొయ్యి కదా, ఇదంతా ఇట్లా గబుక్కని ఇంత మంట వచ్చేసి దీని మీద ఉంటుంది కదా క్లాత్ అంతా కాలిపోయి అమ్మో చాలా భయం వేసిందండి. బాయ్ అండి, నచ్చితే లైక్ చేయండి.